దేశంలో దొంగలు ప్రవేశించారని వింటున్నాం. వాళ్ళకి బుద్ధి చెప్పడానికి తగిన వాళ్ళు ఎవ్వరా అని ఆలోచిస్తున్నాం.
తిండి కోసమేగా వాళ్ళు దేశాన్ని దోచుకుంటున్నారు. వాళ్ళకు కావలసిన డబ్బిస్తే
డబ్బు ఇవ్వడమే? నా ప్రాణం ఉండగా ఆ పని ఎన్నటికీ జరగదు.
సరే, ఆ బాధ్యత నాకు వదలండి, నేను చూస్తాను.
<laughs> సరే, నీ ఇష్టం.
ఏమిటి ఏమిటి అంటాడు?
ఏంటి ఇక్కడికి ఎందుకు వచ్చారంటున్నాడు.
అదా ఇదంతా చూడడానికి వచ్చాం. ఏంటి?
ఆహా, ఇక్కడ ఎవరిని వచ్చారు ఇక్కడికి అంటున్నాడు.
ఆహా, ఎవరిని అడిగి వచ్చారా? ఒకరిని అడగాలని మాకు తెలీదు, మేము చాలా గొప్పవాళ్ళం, చూడడానికి వచ్చాం చెప్పవా?
మేము చాలా గొప్పోళ్ళం, ఇక్కడ చూడటానికి వచ్చాం. నీకన్నా గొప్ప నేను అంటున్నాడు.
అలాగా? ఏమిటిది?
రామాయణ తగలు ఎడంగా ఎడంగా
ఇది చూడడానికి వచ్చాం, ఈ భవనం చూడడానికి వచ్చాం, చూడాలని ఇలాగా చూద్దామని వచ్చాం.
అంతా అది అడిగి రాకూడదా అంటున్నాడు.
ఇప్పుడు అడిగాంగా, ఇప్పుడు అడుగుతున్నాం, చూస్తాం చూస్తాం.
అడిగాం, మాకు తెలియదు, తెలియక వచ్చాం. చూస్తా. సలా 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 సలా. కొడుతున్నాడు కొడుతున్నాడు, అమ్మా అమ్మా అమ్మా, ఏం లేదు, ఊరికే కొడుతున్నాడు, చూస్తున్నాను అటు ఇటు కొడుతున్నాడు.
ఏ ఏ ఏ ఏ ఆగా. ఏ ఎందుకు? ఓహో,
ఏ ఏంటి?
ఓహో, నాకు అర్థమైందిరా, నీకు తుమ్మొచ్చి ఇలా ముక్కు కొక్కుంటున్నావు కదూ. పొరపాటు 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 పొరపాటు, ముక్కు కొక్కుంటున్నావు కదూ, అందుకని ముక్కు కొక్కుంటే మోగాడు కోపం ఎక్కువ.
ఓహో,
ఓహో ఓహో, ముక్కు కొక్కుంటే తల నొప్పి వస్తుందంట పాపం.
ఏంటి? ఆహా, నాకు తెలీదు తెలీదు.
మంచివాడు మంచివాడు మంచివాడు. అది సరే, నువ్వింత గొప్ప గొప్ప దుస్తులు వేసేవే, నీకు ఇక్కడ ఉద్యోగం ఏమిటి? ఓహో, మీసాలు తిప్పుకుంటూ కర్ర పెత్తనం. అబ్బా, తలనొప్పి వస్తుంది, తలనొప్పి వస్తుంది.
ఏంటి ఏంటి?
మంత్రి ఉద్యోగం అంట.
ఓహో, అట్టగా అయితే సలాం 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 సలాం.
ఆహా, మంత్రి. సలాం భాయ్, సలాం భాయ్. అది సరే, ఎంత భవనం కట్టించారే, ఎలా కట్టించారు?
డబ్బుతో కట్టించారా? డబ్బు మాకు ఉందయ్యా, చాలా డబ్బు ఉంది, మేము చాలా గొప్పవాళ్ళం. కానీ ఒక్క రాత్రి మీ అలాయుద్దీను ఇంత భవనం ఎలా కట్టించాడా అని.
అది
ఒక్క రాత్రి.
ఏంటి
అర్థమైందా?
అల్లావుద్దీన్ ఆనాడే చచ్చిపోయాడు అనుకున్నాను, ఇంకా బతికే ఉన్నాడు. అద్భుత దీపం కూడా వాడి చేతిలోనే ఉంది. సితారా, మర్చిపోయి ఉండవనుకుంటాను నన్ను.
మీరా?
అవును సితారా, నీ కర్తవ్యం నెరవేర్చడానికి తరుణం సమీపించింది. వెళ్ళు, ఆ అద్భుత దీపం తీసుకురా.
నా వల్ల కాదు, నా వల్ల కానే కాదు. నేను అలాంటి ద్రోహం చేయలేను.
చేయగలవు, చేయాలి, చేసి తీరాలి. లేదా వస్తా.
అమ్మా, అమ్మా, ఓ సితారా, అమ్మ ఎక్కడా?
ఏ నాయనా, ఏమి అర్థం కావడం లేదే.
అమ్మా, దేశంలో బందిపోటు దొంగలు ప్రవేశించడం చేత వాళ్లను వెంటనే వెళ్ళగొట్టవలసిందిగా సుల్తాన్ ఆజ్ఞాపించారు. వెళ్ళొస్తాను.
అలాగే నాయనా, వెళ్ళిరా. నేను కూడా ఒకసారి మన పాతింటికి వెళ్ళొస్తాను.
నీవు నిర్మించిన మాయాభవనాన్ని రాజకుమారితో సహా ఆ కొండ మీదికి మార్చు. పో.
దావూద్, బంగారు కంచంలో భోంచేస్తూ ఉంటే శరీరం కూడా బంగారం అవుతుంది. దావూద్, అసలు భోజనం పెట్టనే లేదా?
తెస్తున్నారు హుజూర్, అదిగో.
దావూద్, ఏమిటి మాయం?
భవనం మాయమైపోయింది హుజూర్.
యాస్మిన్,
అమ్మాయి గారు కూడా మాయమైపోయారు హుజూర్.
దావూద్, తీసుకురా అల్లావుద్దీన్.
ఏమమ్మా, ఏమిటో కానీ మన భవనం ఎక్కడికో ఎగిరిపోతున్నట్టు తోస్తోంది. మీకు కూడా అలాగే ఉందా? ఉందమ్మా, మాకు అలాగే ఉంది.
సుల్తాన్ గారి భవనం కనిపించడం లేదు.
ఏమిటి చూస్తున్నావు? మాయతో నిర్మించిన భవనం మాయంగానే వచ్చేసి.
ఎవరు నువ్వు?
నీ ప్రేమమూర్తి మంత్రవాది జాఫర్.
మంత్రవాదివా? పాపాత్ముడా!
లోకంలో సుఖం అన్నది ఏదన్నా ఉంటే అది పాపంలోనే ఉంది.
నీకు తోబుట్టువులు లేరు?
ఆ ఉన్నారని నా ఆశల్ని కట్టిపెట్టుకోమంటావా?
నీలో మానవత్వం కూడా నశించిందా?
ఉంది కాబట్టే పువ్వులు తుమ్మెదలను ఆకర్షించినట్లు నీలాంటి అందగత్తెలు నన్ను ఆకర్షిస్తున్నారు.
ముందుక్కడి నుంచి కదులు.
పిచ్చిదాన, నన్ను ఆజ్ఞాపించడానికి ఇప్పుడు నీవు రాజకుమారివి కాదు, అందుకు జోహుకుం చేయడానికి నేను నీ బానిసని కాదు. మర్యాదగా నా కోరిక నెరవేర్చు, లేదా
మార్చు. నీలాంటి పాపాత్ములందరికీ మానవ జన్మ లభించినప్పుడు నాలాంటి వాళ్ళకి ప్రపంచంలో ఉండడానికి తావే లేదు. అంతకన్నా మృగంగా మారడమే మేలు. మార్చు.
అధికంగా మాట్లాడడం నాకు అలవాట్లేదు. ఇతరులు మాట్లాడడం కూడా నాకు చాలా అసహ్యం. మళ్ళీ తమ దర్శనం చేసుకుంటాను రాజకుమారి. ఈలోగా మనసు మార్చుకుని నా దానమైనావా సరే, లేదా
లోపంతో నా కళ్ళు కప్పేసింది. ఈ పాపిష్టి డబ్బే నా కూతుర్ని నాకు దూరం చేసింది.
నాలుగు దిక్కులు గాలించి వెతకడానికి మన సైనికులను పంపించాం హుజూర్.
అదేమిటి భోజనమా? అక్కర్లేదు, తీసుకుపో.
భోజనం కాదు హుజూర్, అల్లావుద్దీన్ తమకు బహుమానంగా పంపిన ఆభరణాలన్నీ వస్తువులుగా మారాయి.
ఇదేమిటిది?
రత్న కిరీటం చుట్టగుదురుగా మారిపోయింది హుజూర్.
మోసం, మహామోసం. వజీర్, ఈ క్షణం వరకు సుల్తాన్గా ఉన్న నన్ను ఫకీర్గా చేస్తాడేమోనన్న భయం వేస్తోంది, భయం వేస్తోంది వజీర్, భయం వేస్తోంది. అడుగో వచ్చాడు, నా కుమార్తెను మాయం చేసిన మోసగాడు. ఆహా వజీర్, వీడికి వెంటనే శిరచ్ఛేదం చేయించు. ఆగో, వాడి తల తీస్తే మనకే నష్టం. వాడి వల్లే మా అమ్మాయి జాడలు తెలుసుకోవాలి.
ఆలంపన,
నోరుముయ్, నువ్వు కళ్ళ పడితేనే నా కడుపు మండిపోతుంది.
ఈ మహామోసం ఎలా జరిగిందో నాకు తెలియదు.
కపట నాటకం, మా లోభత్వాన్ని రెచ్చగొట్టి వింత కథ నడిపించావు. ఇంకా నీ టాటాలు మా దగ్గర సాగావు.
అల్లా సాక్షిగా నాకేమీ తెలియదు ఆలంపన. తెలుసుంటే నా ప్రాణ సమానమైన యాస్మిన్ని చేతులారా పోగొట్టుకుంటానా? కొంచెం నిదానించండి ఆలంపన.
నిదానించాలే. ఛీ, నువ్వు చేసిన మోసం నా మెదడుకు ఎంతైనా పని చెబుతుంది.
అమ్మా, అమ్మా, అమ్మా!
కొడుకు తగ్గ తల్లి.
ఆలంపన, నేరస్తుణ్ణి నేను కానీ నా తల్లి కాదు. ఆమె నిందించడానికి మీకు అధికారం లేదు.
అలావుద్దీన్, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మరీ మాట్లాడు. రాజకుమారిని నీకిమ్మనడమే నీ తల్లి చేసిన పెద్ద
కన్న తల్లి విషయంలో తప్పులు ఎంచుతుంటే సహించడం నా చేత కాదు. ఆలంపన, ముందు నా తల్లిని విడిచిపెట్టండి.
ఆమెను దండిస్తే నీకు బుద్ధి వస్తుంది, మా రాజకుమారి మాకు దక్కుతుంది.
అవును, మా అమ్మాయిని వారం తిరగకుండా మాకు అప్పగిస్తావా? సరే, లేదా మీ అమ్మ మీద ఆశ వదలకో.